ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము ఈ మంత్రాన్ని, ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రం కనుక 108 సార్లు ప్రతిరోజు కూడా, ప్రతిరోజు 108 సార్లు పఠిస్తే, జపిస్తే తప్పనిసరిగా ఎటువంటి కష్టము అనేటువంటిది ఉన్నా కనుమరుగవుతుంది. అలాగే ఎంతోమంది ఎన్నో బాధలతో ఉంటారు. కష్టము అని అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కష్టము, మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, బాధపడుతూ ఉంటారు. మరి అలాంటి కష్టాలన్నీ కూడా కనుమరుగైతే నానా ఆర్థికంగా సఫర్ అయ్యేటువంటి వాళ్ళకి కూడా ఇది చక్కగా పనిచేస్తుంది. ఈ మంత్రము అనేది నమ్మకం ఇంపార్టెంట్. నమ్మి ప్రతిరోజు 108 సార్లు జపించండి. రాసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఓం రామ్ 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 కష్టం స్వాహ. మళ్ళీ చెప్తున్నాను, 4 సార్లు రామ్ రామ్. ఓం రామ్ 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 అనేది కలిపితే 1, అలా 4 సార్లు ఓం రామ్ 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 కష్టం స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు జపించండి. తప్పనిసరిగా భగవదానుగ్రహం వల్ల ఎటువంటి కష్టమైనా సరే అది తొలగిపోతుంది, కనుమరుగైపోతుంది. మీరు చేసి చూడండి, డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. కనీసం 108 రోజులైనా సరే మీరు ఇది చేయండి. తప్పనిసరిగా నాన్న ఎటువంటి కష్టము అనేటువంటిది ఉన్నా కష్టాలన్నీ దూరమైపోతాయి. ఏది ఏమైనా నమ్మకం ఇంపార్టెంట్ నాన్న. నమ్మి మనం ఆచరించాలి. డెఫినెట్గా ఆ కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి.